హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మిరియాల చారు సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ముందుగా చింతపండు బాగా నానబెట్టుకోవాలి ఒక గంట. తర్వాత దాంట్లోకి కరివేపాకు, ఉల్లిగడ్డలు, టమోటాలు, ఒట్టిమిరకాయలు, కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర, మిరియాల ప్యాకెట్, ఒక మిరియాల ప్యాకెట్ సరిపోతుందండి. దాంట్లోకి బాగా పిసికి టమోటాలు అన్నీ పిసికి, చింతపండు పిసికి దాంట్లో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసినాను. తర్వాత దీన్ని ఉడకబెట్టుకుందాం బాగా. చాలా అంటే చాలా సింపుల్ అండి, బాగా ఉడుకుతుంది. ఇక్కడ తిరువాత వేసుకునేది, తిరువాత బాగా మగ్గబెట్టి తర్వాత రసంలో వేస్తే రెడీ మిరియాల చారు. గుమగుమలాడే మిరియాల చారు చాలా సింపుల్, అప్పటికప్పుడు చేసుకోనికి సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Okay, bye.